ఎవరమ్మా ఇన్ఛార్జ్ ఇక్కడ అవునా మీ హాస్టల్ ఒకసారి చెక్ చేద్దామని వచ్చా మీకు ఎప్పుడైనా చిన్న ప్రాబ్లం ఉన్నా ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా కానీ యూ కెన్ అప్రోచ్ విమెన్ కమిషన్ అట్ ఎడి పాయింట్ ఆఫ్ టైం ద వే యువర్ పేరెంట్స్ టేక్ టేక్స్ కేర్ ఆఫ్ యూ ద కమిషన్ ఇస్ లైక్ దాట్ మీరు ఒక్కసారి మీ స్టాఫ్ అంతా బయటకు వెళ్ళండి ఎంటైర్ స్టాఫ్ అవసరం అలా క్లీన్ చేపించినట్టున్నారంట మనం వస్తున్నామని

మీరే క్లీన్ చేసుకుంటే ఎట్లా వాళ్ళ వర్కర్స్ అనే వాళ్ళు ఉండాలి కదా అమ్మా లీకేజ్ అరే మరీ ఘోరంగా ఉంది కదా విల్ టేక్ కేర్ డోంట్ వరీ అమ్మ నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నా అంత భయంకరంగా ఉన్నాయో వాటర్ ఇక్కడ పడుతుంది చూడ అసలు కంప్లీట్ ప్యాకింగ్ డైనింగ్ హాల్ కూడా గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారా ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం సరే ఈ డోర్స్ ఏంటి సార్ ఏం సార్ ఇది వాష్రూమ్ పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్ ఇంత దారుణం అమ్మ మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా చూడండి అదిగో ఆ డోర్స్ ఏందమ్మా ఇటు రండి రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు చదువులు చెప్పడానికి కాదు వాళ్ళ ఉజ్వల భవిష్యత్ చూడు కాదు నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి ఏందమ్మా ఈ రూమ్స్ మొత్తం లీకేజ్ అయ్యి కింద వాటర్ పడి బెడ్ల మీద వాటర్ పడి ఎవరన్నా మనుషులు అనేవాళ్ళు ఉండే అటువంటి ప్లేసెస్ ఇది ఈ రూమ్ చూడండి ఇలా డోర్స్ లేవు లాక్స్ లేవు సగం బాత్రూమ్స్కి లేవు చూపిస్తావా లేనివి వాటర్ కూడా పో ప్రాబ్లమ్స్ వాష్రూమ్ వాటర్ అంతా వీళ్ళ పైన పడుతుంది అదే వాటర్లో లో ఉంటుంటే ఇబ్బంది పెడుతున్నామని చెప్తే ఏమవుతుందిలే అని అంటున్నారు అంటూ ఈ రూమ్ కూడా క్లీన్ చేయలేదు మిగతా అంటే మేము పైదాకొస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టున్నారు మనుషులు స్థలమే

సార్ ఇలా ఉండొచ్చునా సార్ ఇలా ఉండొచ్చునా మీరు మీరు రీజన్ చెప్పొద్దునా మగ్స్ని ఇక్కడ వాడతారు అక్కడ వాడతారు మంచినీళ్ళకి ఆ డోర్స్ చూడండి ఒకసారి డోర్స్ చూడండి మనుషులు అనేవాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు ఒక టిన్ ఓపెన్ చేసి చూపి రోజు అసలు అన్కుక్డ్ రైస్ పెడుతున్నారంట పిల్లలకు వాటర్ వాటర్ ఉంటున్నాయంట మర్యాద కాదు కదా అది పిల్లలకు ఆరోగ్యంతో ఆడుకోవడం మీరు అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి దమ్ ఎట్లా అవుతుంది నీకు కింద ఏది లేదు వాటర్ లేదు పైన ఏది లేదు ఏది లేదు నీకు దమ్ ఎట్లవుతుంది అది అసలు ఉమెన్ కమిషన్ కంప్లైంట్ నెంబర్ ఉంటుంది నైన్ ఫోర్ నైన్ జీరో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ డబల్ త్రీ ఇమ్మీడియట్గా ఈ బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్కి వీళ్ళందరినీ మార్చేసేయండి మ్యామ్ స్లమ్స్లలో లాగా కనిపిస్తున్నారా మీకు చెప్పకపోతే అందరు చెప్పారు ఒక్కరు కాదు అందరు చెప్పారు ఆ మాట నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా మీరు ఎవరో కూడా నాకు తెలియదు కదా తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా కేసు పెట్టవచ్చు మీ మీద తెలుసా వాళ్ళని ఆరోగ్యంగా సంబోధించినందుకు ఓకేనా ఏ ప్రాబ్లమ్ ఉన్నా నాకు కాల్ చేయండి సరే